మన జీవితాల్లో కూడా దేవుడు తన ఉనికిని స్పష్టంగా బయలుపరుస్తాడు. కొన్నిసార్లు కొన్ని అద్భుతాలు స్పష్టంగా మన మధ్య జరిగిస్తాడు. మన జీవితంలో జరుగుతాయి, లేదా మనం ప్రార్థించినప్పుడు ఎదుటి వాళ్ళ జీవితాల్లో కూడా జరుగుతాయి. మన కళ్ళ ముందు దేవుడు అసంభవమైన కార్యాలను జరిగించి చూపిస్తున్నప్పుడు మౌనంగా ఆయన మనతో మాట్లాడుతున్నాడు. ఏమనంటే, మౌనంగా మాట్లాడుతున్నాడు. ఏమంటే, ఇదిగో నేనున్నాను, నా కార్యాలు మీకు చూపిస్తున్నాను, కాబట్టి మీరు మారు మనసు పొందాలి. ఎప్పుడు నేను పాత జీవితంలోనే ఉంటాను, మార్పు లేని స్థితిలోనే ఉంటానని మూర్ఖించి మీరు ఉండటానికి వీల్లేదు. ఇదిగో నా కార్యాలు మీ కళ్ళ ముందు కనపడుతున్నాయి, వీటన్నిటిని నేను మీకు ఎందుకు చూపిస్తున్నాను, ఇంతగా మీతో ఎందుకు మాట్లాడుతున్నానంటే మీరు మారు మనసు పొందాలి. లేకపోతే మీరు ప్రమాదంలో పడతారు, మీరు నశించే అవకాశం ఉంది, నా కోపానికి గురయ్యే అవకాశం ఉంది. కనుక మారు మనసు పొందాలి. అండ్ మారు మనసుకు తగిన ఫలం మీరు ఫలించాలి అనే ఆ మారు మనసు యొక్క ఫలమును దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. కొంతమంది ఇప్పుడు ఇక్కడ చెప్పినటువంటి వ్యక్తులు ఏ ఏ పట్టణాల్లో అద్భుతాలు చూశారో, ప్రభు అద్భుతాలు చేశాడు, ఆ పట్టణాల వాళ్ళు అద్భుతాలను ఎంజాయ్ చేశారు. కానీ అద్భుతాలు జరిగినప్పుడు ఆ కాసేపు దేవుణ్ణి మయంపరిచారు. కానీ వాళ్ళు తమ కఠిన హృదయాలను విడిచిపెట్టి మారు మనసు పొంది దేవుని వైపు తిరగలేదు. ఎందుకోసం ఏం ఆశించి వాళ్ళ ఎదుట అద్భుతాలు చేశాడో ఆ కార్యం వాళ్ళ నుండి జరగలేదు. అద్భుతాలు చూసి ఆనందించారు, ఆ కాసేపు దేవుణ్ణి మయంపరిచారు. కానీ వాళ్ళ పాత రోత స్థితిలోనే వాళ్ళు ఉండిపోయారు. వాళ్ళు మారు మనసు పొందడానికి ఇష్టపడలేదు. దాన్ని బట్టి ప్రభు బాధపడి వాళ్ళని గద్దించాడు అని రాసుంది అక్కడ. సో రెండవది, అద్భుతాలు ఎందుకు అంటే మారు మనసు మనం పొందడానికి మనకు ఒక సూచనగా దేవుడు అద్భుతాలని వినియోగిస్తాడు. నీ జీవితంలో దేవుడు స్పష్టమైన అద్భుతాలు జరిగిస్తున్నాడంటే దాని అర్థం ఏమిటో తెలుసా? ఇదిగో నేనున్నాను, నా మాటలు సత్యం, నువ్వు మర్యాదగా మారు మనసు పొంది నా వైపు తిరుగు, నీ జీవితాన్ని దిద్దుకో అని సూచనగా ఆయన కార్యాలు జరిగిస్తాడు. రెండు, మొదటిది ఎందుకు? వాక్యాన్ని స్థిరపరచడానికి. రెండవది ఎందుకు? మనం మారు మనసు పొందడానికి. మూడవది, ఆయన కనికరాన్ని బట్టి కూడా అద్భుతాలు జరిగిస్తాడు. నాయీను అనేటువంటి ప్రాంతంలో విధవరాలి కొడుకు చనిపోయాడు, శవాన్ని తీసుకొని వస్తున్నారు. ఆమె ఘోరాతి ఘోరంగా ఏడుస్తూ ఉంది. ఆయనకి కనికరం వచ్చింది ఆమె మీద. సో ఆ కనికరాన్ని బట్టి వెళ్ళి పాడిని ముట్టి చచ్చినోడిని బ్రతికించాడు. బ్రతికించి ఆమె కుమారుణ్ణి ఆమెకి ఇచ్చాడు. దీన్ని బట్టి అక్కడున్న ప్రజలు తానెవరో తెలుసుకోవాలి. రెండవది, చనిపోయిన ఆమె కన్నీరు తుడిచి ఆమెకు కనికరాన్ని బట్టి అద్భుతం చేశాడు. మూడు, అద్భుతం ఎందుకు చేస్తాడు దేవుడు అంటే కనికరాన్ని బట్టి కూడా కొన్నిసార్లు దేవుడు అద్భుతం చేస్తాడు. ఇది మూడో విషయం. మొదటిది ఎందుకు చేస్తాడు చెప్పండి? వాక్యాన్ని స్థిరపరచడానికి. మామూలుగా చెబితే వాక్యం వినరు అనుకోండి, ఒక అద్భుత కార్యం చూశారనుకో సచ్చినట్టు విధేయత చూపుతారు. అసిస్సి వాస్యకు ఫ్రాన్సిస్ అనేటువంటి దైవజనుడు సువార్త ప్రకటిస్తూ ఉంటే ఎవడు వింటలేదట. ఒక నదీ తీరాన చాలామంది ప్రజలు ఉన్నారు. వాళ్ళకి అయ్యా మీకు రక్షకుడి గురించి చెబుతాను, సృష్టికర్త గురించి చెబుతాను రండి అని పిలిస్తే ఎవరు దగ్గరికి రాలేదట. వాళ్ళని చాలా మొత్తుకొని పిలిచాడు, ఎవరు దగ్గరికి రాలేదు. విసిగు పుట్టింది. వెళ్ళాడు, ఆ నది దగ్గరికి వెళ్ళాడు. నది దగ్గరికి వెళ్ళి, సహోదరా చేపలారా, సహోదర చేపలారా రండి, మీ సృష్టికర్త గురించి మీకు చెబుతాను రండి అన్నాడట. అంతే, కుప్పల తెప్పలుగా చేపలన్నీ కూడా కుప్పల తెప్పలుగా వచ్చి ఒకదాని మీద ఒకటి ఎగసెగసి పడుతూ ఆయన మాట్లాడినంతసేపు అవి వింటా ఉన్నాయట. ఆ మాట్లాడుతున్నంతసేపు ఆయన పిలిచిన పిలుపు జనం విన్నారు. ఇదేంద్రా చేపల్ని పిలుస్తున్నాడని చూస్తే చేపలన్నీ వచ్చినాయి. మాట్లాడుతూ ఉన్నాడు, చిత చితలాడుతా చేపలు వింటున్నాయి ఆయన మాటలన్నీ. తర్వాత ముగించి ఇంకా బయలుదేరని అన్నప్పుడు చేపలన్నీ వెళ్ళిపోయినాయి. ఈ తంతు చూశారు, బిత్తరపోయారు. ఆయన అసిసివాసి ఫ్రాన్సిస్ అంటే దైవజనుడు. ఆ చేపలు వెళ్ళిపోయిన తర్వాత సస్తాబతుతో వచ్చారు, అయ్యా నువ్వెవరో సామాన్యుడు కానట్టుందే అని. అది ముందు చెబితే విన్నారా? దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. ఓ ప్రాంతానికి వెళ్తాడు, ఆ ప్రాంతంలో ఆయన ఎవరు చేర్చుకోరు. పాప వాళ్ళలో ఒకళ్ళకన్నా దేవుని గురించి చెబుదామని ఆశపడతాడు, ఎవరో చేర్చుకోరు. ఆ దినమంతా తిరుగుతాడు. సాయంత్రం వేళ అయ్యేసరికి అందరూ తలుపులు వేసుకుంటారు, ఒకళ్ళు కూడా ఆయనకి ఆశ్రయం ఇవ్వరు. సాయంత్రానికి అందరూ తలుపులు వేసుకుంటారు, ఎందుకంటే ఆ ఊర్లో తోడేలు వస్తుంది. అది మనుష్య రక్తానికి అలవాటు పడిన తోడేలు. సహజంగా తోడేళ్ళు గొర్రెలను జంతువులను వేటాడతాయి, కానీ ఈ తోడేలు మాత్రం మనుష్య రక్తానికి అలవాటు పడింది. సాయంత్రం వేళల్లో, రాత్రి వేళల్లో అది అటాక్ చేసి మనుషుల్ని, దొరికిన వాళ్ళని చంపేస్తూ ఉంది. అందుకని దానికి భయపడి వాళ్ళు డోర్స్ క్లోజ్ చేస్తారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే అసిసియగు ఫ్రాన్సిస్ లైఫ్ స్టోరీ, జీవిత చరిత్ర మన స్టాల్లో ఉంటుంది, మీరు తీసుకొని చదవచ్చు. నేను చెప్పిన సంగతులు అందులో ఉంటాయి. అంటే అద్భుతాలని దేవుడు ఎందుకు వాడుకుంటాడు అంటే, జనాలు మామూలుగా మాటినరు కదా. కొన్ని చోట్ల కొన్ని కార్యాలు జరిగినప్పుడు జనాలకి కొంచెం బుర్ర తిరిగేటువంటి పరిస్థితి ఉంటుందన్నమాట. అప్పుడు లైన్లోకి వస్తారు. ఆయన ఒక్కడే పాపం వీధిలో ఉంటాడు. కొంతమంది కిటికీల్లోంచి చూస్తూ ఉంటారు, ఇతను అయిపోతాడు ఈరోజు అని. ఎందుకంటే తోడేలు అటాక్ చేసేది. అందరూ గమనిస్తూ ఉంటారు, ఇళ్లలోంచి కిటికీలలోంచి చూస్తూ ఉంటారు. నిజంగా అనుకున్నట్టే తోడేలు వచ్చిద్ది. తోడేలు వచ్చిద్ది, ఆయన మీద అటాక్ చేయడానికి దగ్గరకు వచ్చిద్ది. అప్పుడు ఆయన గద్దిస్తాడు దాన్ని, తోడేళ్ళని గద్దిస్తాడండి. ఆగో, దేవుడు నీకు నియమించింది ఏంది, నువ్వు చేస్తుంది ఏంది? నమ్మశక్యంగానివి కానీ నిజంగా జరిగినాయి. అదిగో దేవుడు నీకు చెప్పింది ఏంది, నువ్వు చేస్తుంది ఏంది? ఆగక్కడ అన్నప్పుడు అది మహారౌద్రంతో వచ్చేది. కాస్త ఆయన గద్దించినప్పుడు అది ఆగిపోయి మోకాళ్ళ మీద కూర్చుంటుంది. ఇళ్లల్లో కిటికీలలో నుంచి చూస్తూ ఉంటారు. మనిషి రక్తానికి ఎందుకు అలవాటు పడ్డావు, మనుషుల్ని ఎందుకు దాడి చేసి చంపుతున్నావు? అది నీకు దేవుని సెలవైందా? దేవుడు నీకు అలా ఇచ్చాడా? నీకు వేరే ఆహారాన్ని దేవుడు సిద్ధపరిచి ఉండగా నువ్వు మనుషుల ప్రాణాలను ఎందుకు తీస్తున్నావు అని గద్దించినప్పుడు అది గడగడలాడుతూ అక్కడే కూర్చుంటుంది. అలా కూర్చున్న తర్వాత దానికి చెప్తాడనమాట, రోజు ఫలానా టయానికి నీవురా వాళ్ళు ఆహారం పెడతారు, తిను, వెళ్ళిపో. ఒక కుక్కకి ఆహారం పెట్టినప్పుడు అది తిని వెళ్ళిపోయినట్టుగా ఇక నుంచి అది తినాలి, అది వెళ్ళాలి, అది ఆజ్ఞ, అది చేసి పోయి వెళ్ళిపో అంటాడు. ఆయన గద్దించినప్పుడు అది వెళ్ళిపోతుంది. అది వెళ్ళటం వీళ్ళు కళ్ళారా చూస్తారు. అది గడగడలాడుతా మోకాళ్ళ మీద ఉండి అతని మాటలు వినడం చూస్తారు. ప్రియులారా, ఇది నమ్మశక్యంగా ఉందా మీకు? కానీ ఇలాంటి జరిగిన బైబిల్లో కూడా సాక్ష్యం ఇస్తుంది. ఏలియా, నీవు కెరీతు వాగు దగ్గర నేను నీకు చూపించే స్థలంలో దాగి ఉండు, నేను కాకోలములకు సెలవిచ్చాను, అవి నీకు ఆహారాన్ని తీసుకొస్తాయి అంటే కాకులు తీసుకొచ్చి ఆహారము ఏలియాకి ఇచ్చినట్టు బైబిల్లో రాస్తుంది తెలుసా? దేవుడు కాకులతో మాట్లాడాడు. యోనా కిటికీలో నుంచి, ఓడ కిటికీలో నుంచి విసరబడతాడు. నువ్వు యోనాని మింగాలి, ప్రాణాలతో కాపాడాలి, నేను నీకు చూపించే ప్రదేశంలో అతన్ని నువ్వు బయటికి కక్కివేయాలని తిమింగలంతో దేవుడు మాట్లాడినప్పుడు యోనా గ్రంథాన్ని మీరు చదివితే యోనా మరి దేవునికి వ్యతిరేకంగా నినవే వెళ్ళమంటే తార్షీషుకు వెళుతున్నప్పుడు ఓడ కిటికీలో నుంచి యోనా విసరబడతాడు. అక్కడ స్టోరీ ఉంది, మీకు అందరికీ తెలుసు. ఆ విసరబడ్డప్పుడు తిమింగలం యోనాని మింగి కడుపులో దాచుకొని 3 రోజుల తర్వాత మళ్ళీ అది బయటికి కక్కి వేస్తుంది. ఎక్కడైతే యోనా ఓడెక్కాడో అదే ప్రదేశాన్ని తీసుకొచ్చి ఆ చేప యోనాని బయటికి కక్కిద్ది. ఇక్కడ తిమింగలంతో నేను మాట్లాడాను అంటాడు. భూ జంతువులతో ఆయన మాట్లాడాడు. గాడిద బిలాముతో మాట్లాడింది మీకు తెలుసు, గాడిద గద్దించింది. అలాగే సర్పము హవ్వతో మాట్లాడిన సంగతి మీకు తెలుసు. అలాగే సింహాలు దూత గద్దింపుకు లోబడి నోళ్లు మూసినాయన్న సంగతి కూడా మీకు తెలుసు. ఇక్కడ దైవజనుడు గద్దించినప్పుడు ఆ తోడేళ్ళు లోబడింది. ఈ కార్యాన్ని దేవుడే జరిగించాడు. ఒకవేళ అతడు ఒక సామాన్యుడిగా ఉండి దేవుడు అతనికి తోడై ఉండకపోతే ఆ వేళ తోడేలు అతన్ని చంపుతుండొచ్చు. కానీ ఆయనకి దేవుడు తోడై ఉన్నాడు. ఆయన ప్రార్థించుకున్నాడు, దేవా నీ శుభవార్త ప్రకటించడానికి నేను బయలుదేరాను, నాకు కోఆపరేట్ చేయి, ఈ ఊరి ప్రజలు నిన్ను నమ్మునట్లు ఒక కార్యం జరిగించన్నప్పుడు తోడేలుని కంట్రోల్ చేయటం ద్వారా ఆ ఊరి ప్రజలు ఆయన దగ్గరికి వచ్చి, నువ్వెవడో సామాన్యుడవు కావు, ఈ తోడేలు మమ్మల్ని ప్రాణాలు తీస్తుంది, నువ్వు మాట్లాడినప్పుడు అది విన్నది, మోకాళ్ళేసింది, గడగడలాడింది, మరి ఇది సామాన్యమైన విషయం కాదు, నువ్వు చెప్పదలుచుకున్నది ఏదో చెప్పు, మేమందరం వినటానికి సిద్ధంగా ఉన్నామని ఊరు ఊరే కదిలిద్ది. అట్లాగున కొన్నిసార్లు దేవుని మాటలు ప్రజలు వినడానికి, విన్న మాటలు హృదయంలో స్థిరపరచుకోవటానికి కొన్ని అద్భుతాలను దేవుడు ఉపయోగించుకుంటాడు. ఇది మొదటి సంగతి. రెండవది, మారు మనసు పొందడం కోసం అద్భుతాలు దేవుడు చేస్తాడు. అద్భుతాలు అనుభవిస్తూ పాపాన్ని కొనసాగించడం కాదు. అద్భుతాలు అనుభవిస్తూ కొంతమంది ఏమనుకుంటారో తెలుసా? నా జీవితంలో దేవుడు అద్భుతాలు చేస్తున్నాడు, నేను ఏది ప్రార్థిస్తే అది నెరవేరుస్తూ ఉన్నాడు, మీరు నన్ను అంటున్నారు నువ్వు అలా ఉండకూడదు ఇలా ఉండకూడదు అని, దేవుడు నన్ను ఆమోదించాడు, నేను ప్రార్థన చేస్తే అద్భుతాలు చేస్తున్నాడు, అని కొంతమంది అంటారు. పాపంలో కొనసాగుతూ, అక్రమ మార్గాల్లో కొనసాగుతూ, నేను ప్రార్థించినప్పుడు దేవుడు వింటున్నాడు, నా ఎడల దేవుడు అద్భుతాలు చేస్తున్నాడు అని అంటారు. ఎందుకు విన్నాడు? ఎందుకు అద్భుతాలు చేశాడు? నీ పాపానికి ఏమన్నా సర్టిఫికెట్ ఇచ్చాడా? ఏం పర్లేదు బేటా, వాళ్ళు అంతే అంటారులే నానా, నువ్వు పాపం చేసుకోనానా, నేను నీ కోఆపరేట్ చేస్తాను, వాళ్ళు బొంద వాళ్ళకి చెప్పి నేను వింటున్నానా ఏంది, నువ్వు ఏది అడిగితే అది వింటున్నాను, ఏది చెప్తే అది చేస్తున్నాను బిడ్డ, నువ్వేం పర్లా, నీ తంతు నువ్వు కొనసాగించని చెప్పి దేవుడు ఏమన్నా సపోర్ట్ చేస్తున్నాడా పాపానికి? పాపానికి ఎప్పుడు నిద్రలో కూడా దేవుడు సపోర్ట్ చేయడు. నా పాపాన్ని దేవుడు ఆమోదించాడని ఎన్నడూ ఎవరు ఎప్పుడు అనుకోవద్దు. ఎవరు ఏ చిన్నదైనా పెద్దదైనా పాపంలో ఉంటే దయచేసి వాడు దాన్ని విసర్జించి మారు మనసు పొందటమే మంచిది. లేకపోతే అద్భుతాలు సంగతి ఏమో కానీ దేవుని గద్దింపుకు గురి కావాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. అద్భుతాలు జరుగుతున్నాయంటే పాపాన్ని సపోర్ట్ చేయటం కాదు, ఈ కార్యాలు చూసైనా మారు మనసు పొందండారా అని దేవుడి పిలుపది. సో రెండవది, అద్భుతాలు ఎందుకోసం అంటే మారు మనసు కోసం. మూడవది, కనికరాన్ని బట్టి ఆయన అద్భుతాలు చేశాడు. నాలుగవది, దేవుని క్రియలు మహిమపరచబడటానికి దేవుని మహిమార్థమై కూడా ఆయన అద్భుతాలు చేశాడు.